నందమూరి బాలకృష్ణ గారు బేసిక్గా ఆయన కొన్ని సందర్భాల్లో కంట్రోల్ తప్పుతూ ఉంటారు, ఆవేశం ప్రదర్శిస్తూ ఉంటారు. అది బాలకృష్ణ గారి సహజ స్వభావం. ఆయన కోపం వచ్చినా ప్రేమ వచ్చినా ఆపుకోలేరు. చిన్నపిల్లల మనస్తత్వం లాంటి బాలయ్య అని చెప్పి వాళ్ళ అభిమానులు బాలకృష్ణ గారు కోపపడుతూ ఉండడానికి కూడా వాళ్ళు ఆనందంగానే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సరే, ఎవరి ఇష్టం వాళ్ళది. అయితే తాజాగా మరొకసారి విశాఖ ఎయిర్పోర్టులో అభిమానులకు బాలకృష్ణ సీరియస్ వార్నింగ్ ఇవ్వడం, వాడు మళ్ళీ ఇక్కడ సాయంత్రం కనిపించకూడదు అని చెప్పి ఆ నిర్వాహకులకు వార్న్ చేయడం, ఇవన్నీ కూడా వీడియోలు బయటకు వచ్చే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వాస్తవానికి అఖండ టూ సినిమా ప్రమోషన్ కోసం అని చెప్పి బాలకృష్ణ గారు దర్శకుడు బోయపాటితో కలిసి, బోయపాటి సీనుతో కలిసి విశాఖ ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వచ్చేటటువంటి సంఘటన జరిగింది. మరి ఎందుకు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది తెలియదు. అంటే అందు అభిమానులు అందరూ చుట్టుముట్టి అంటే మీదకి వచ్చే ప్రయత్నం చేశారు. మొదట మహిళా అభిమానులు వచ్చినట్టున్నారు. బహుశా వాళ్ళని నెట్టుకుంటూ ఏవైనా మరొక అతను వచ్చాడేమో తెలియదు. అంటే ఆడ చూస్తే మహిళా అభిమానులు ముందు వచ్చారు, వెనకలు మరికొందరు వస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే బాలకృష్ణ గారు వార్నింగ్ ఇచ్చినట్లు అనిపించింది. బహుశా ముందరున్న మహిళలను ఏమైనా వెనకలున్న వాళ్ళు దొబ్బుతూ ప్రవర్తించారా అన్నది ఆ వీడియో ఫుటేజ్ అయితే కనిపించడం లేదు. బాలకృష్ణ గారి సీరియస్ బాడీ లాంగ్వేజ్ మాత్రం కనిపిస్తుంది. ఒకసారి చూడండి, మీకు ఏమైనా కనిపిస్తుందేమో. అర్థమైందా? వాడిని సాయంత్రం కూడా ఇక్కడ కనిపించకుండా అయితే వాడిని సాయంత్రం కూడా కనిపించనీకు వాడిని అర్థమైందని పక్కన నిర్వాహకుల దగ్గర పోలీసులు కానీ చెబుతూ ఉన్నారు.
సాయంత్రం కూడా కనపడలేదు వాణ్ణి, ఏంటి అర్థమైందా వాణ్ణి అని అని చెప్పి బహుశా రీజన్ ఏంటి, ముందర ఉన్న వాళ్ళని తోసుకుంటూ రావడమే ఒక కారణమా ఏమో తెలియదు కానీ సరే వాళ్ళ అభిమానులు క్లారిఫై చేస్తారులేండి. ఎందుకు బాలయ్య బాబు సీరియస్ అయ్యారు బాలకృష్ణ గారు, ఎందుకు ఒకరిని స్పెసిఫిక్గా సాయంత్రం కూడా కనిపించనీయకుండా చేయండి, వీణ్ణి అర్థమైందా వాణ్ణి అని చెప్పి అంత సీరియస్గా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో. డెఫినెట్లీ ఈ ఫుల్ చక్కర్లు కొడుతుంది కదా నెట్టింటి వీడియో, వాళ్ళ అభిమానులు ఖచ్చితంగా క్లారిఫై చేస్తారు, చూద్దాం.